సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదాలు అభిమానులను కలవరపాటుకు గురిచేస్తున్నాయి. ముఖ్యంగా చాలామంది సెలబ్రిటీలు వృద్ధాప్య కారణాలతో తుది శ్వాస విడుస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ప్రముఖ రచయితగా పేరు సొంతం చేసుకున్న Lalladevi alias Paruchuri Narayanacharyulu October 3వ తేదీన తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఆయన వయసు 82 సంవత్సరాలు. కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తుది శ్వాస విడిచారు. కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రస్తుతం ఆయన మరణ వార్త విని సినీ సెలబ్రిటీలు, సినీ ప్రముఖులు, అభిమానులు షాక్లో ఉన్నారు. ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. లల్లాదేవిగా పేరు సొంతం చేసుకున్న ఆయన లల్లాదేవి పేరిట సుమారు 200కు పైగా నవలలు, నాటకాలు రచించారు. వాటిలో మహామంత్రి తిమ్మరసు, ఆమ్రపాలి వంటి నవలలు ప్రాచుర్యం పొందాయి. తెలుగు చిత్రాలకు కూడా రచయితగా పనిచేశారు. లల్లాదేవి రాసిన ప్రముఖ నవల శ్వేతనాగు. దాని ఆధారంగానే సివి రెడ్డి సంజీవ దర్శకత్వంలో అదే టైటిల్తో సినిమా నిర్మించారు. ఇందులో హీరోయిన్ సౌందర్య నటించారు. ఇది 100వ సినిమా ఆమెకి. లల్లాదేవి శ్వేతనాగు నవల సినిమాగా రూపుదిద్దుకున్నప్పుడు తోటపల్లి సాయినాథ్ ఈ సినిమాకి సంభాషణలు ఇచ్చారు. దివంగత నటి సౌందర్య ప్రధాన పాత్రలో నటిస్తే అబ్బాస్ కీలక పాత్ర చేశారు. సీనియర్ హీరో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నటించిన సామ్రాట్ అశోక చిత్రం కూడా ఆయన నవల ఆధారంగానే వచ్చింది. బి విఠలాచార్య దర్శకత్వం వహించిన చివరి సినిమా కరుణించని కనకదుర్గ. ఈ సినిమా కూడా లల్లాదేవి కథనందించారు. ఈ సినిమాలో కేఆర్ విజయ టైటిల్ రోల్ చేయగా శ్రీనివాస్ శర్మ, యమున జంటగా ఆకట్టుకున్నారు. 1992లో వచ్చిన ఈ సినిమాకి ప్రముఖ రచయిత సత్యానంద్ సంభాషణలు అందించారు. 1980 దశకంలో తెలుగు సాహితీ రంగంలో సుప్రసిద్ధులైన రచయితల్లో ఒకరిగా పేరు సొంతం చేసుకున్నారు ఆయన. ఆయన రాసిన పలు నవలలు మొదట సీరియల్స్ రూపంలో వచ్చాయి. జానపద, సాంఘిక, చారిత్రక రచనలు చేయడంతో పాటు మంచి పేరు కూడా దక్కించుకున్నారు. పాములపై పరిశోధన చేసిన ఏకైక తెలుగు రచయితగా కూడా ఆయనకి పేరు ఉంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి పరుచూరి నారాయణాచార్యులు అంటే ఎంతో ఇష్టం. ఇద్దరు సన్నిహితులు. కొంతకాలం సీనియర్ ఎన్టీఆర్ దగ్గర కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఆయన స్వస్థలం గుంటూరు జిల్లా పత్తిపాడు సమీపంలోని నిమ్మగడ్డవారిపాలెం. ఆయన మరణం పట్ల పలువురు సాహితీవేత్తలు, సినీ ప్రముఖులు, రచయితలు, రాజకీయ నాయకులు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఆయన స్వగ్రామం గుంటూరు జిల్లా. అక్కడ కొన్ని వందల కథలు, నవలలు, నాటికలు రాశారాయన.